ఒక మనిషి మేలు పొందాలి అని అంటే యోగ్యత ఉండాలి. ఏమిటా యోగ్యత? ఈ శతాధిపతికి ఉన్న యోగ్యత ఏమిటి అని అంటే,
అతడు మన జనులను ప్రేమించి
అతడు మన జనులను ప్రేమించి మన సమాజ మందిరము తానే కట్టించాడు.
మనకు సమాజ మందిరం తానే కట్టించెను.
చప్పట్లు కొడదాం గట్టిగా. అంటే దేవుని యొక్క సేవ కొరకు, దేవుని యొక్క మందిరము కొరకు, దేవుని యొక్క సువార్త ప్రజ్వరలను కొరకు ఆ శతాధిపతి ధనమును వెచ్చించాడంట. అది యోగ్యత. ఈరోజు చాలా మంది గుర్తుపెట్టుకోండి, ఒక మనిషి యోగ్యతకి ఏదో ఒక బలమైన కారణం ఉండాలి. ఈ మనిషి దీవించబడడానికి సహాయము చేయి ప్రభువా అని నేను ప్రార్థన చేయాలంటే నీలో ఒక యోగ్యత ఉండాలి. ఏమిటా యోగ్యత? నువ్వు నిజముగా శ్రమలో ఉండి నిజంగా పశ్చాత్తాపడే బిడ్డవేనా? నువ్వు నిజంగా కష్టాలలో ఉన్నప్పటికీ దేవుని కొరకు గుప్పెలు విప్పి ఆయన సేవ కొరకు లేదా టీవీ పరిచర్య కొరకు విత్తనాన్ని నాటగలిగే మనసున్న మనిషివేనా? దేవుని యొక్క రాజ్య సువార్త విస్తరించడానికి ఇదిగో నా ప్రభువు ఘనపరచబడాలని దాని కొరకు నువ్వు ధనమిచ్చినటువంటి యోగ్యత నీకుంటే ఈరోజు శతాధిపతిని పోలి నీవు కూడా ఒక యోగ్యుడవు, యోగ్యురాలవు అనే పేరును సంపాదించుకోగలుగుతావు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. రాజమండ్రిలో సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janupeta church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
ఏలూరులో సెప్టెంబర్ ముప్పైవ తేదీ మంగళవారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
Ratnakumari గారు వేమూరు నుంచి వీరు రావడం జరిగింది. వీరికి గత ఏడు సంవత్సరాలుగా నోటిలో పొక్కులు వచ్చాయి. ఆ పొక్కులు అనేవి తగ్గడం లేదు ఎంతకీ. ఆహారం కూడా పెరుగన్నమే తినాలి. కారం తగిలినా, ఉప్పు తగిలినా, ఏది తగిలినా నోటిలో ఉన్నటువంటి ఆ పుండ్ల కారణంగా ఎంతో మంట, తట్టుకోలేని వేదన. అవి ఏమో మందులు వాడుతూ ఉన్నా కూడా నయం కాకుని పరిస్థితి. అట్లాంటి పరిస్థితుల నడుమ ఈ సహోదరి రేపల్లిలో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొనేందుకు వస్తున్నారు. వచ్చి దైవజనుల చేత తైలములతో అభిషేకించబడ్డారు. దేవా, నా నోటి నిండా పుండ్లే, నీ సేవకుడు నీ దివ్య ఔషధంగా ప్రార్థించిన ఆ ద్రాక్షరసం పోస్తూ ఉన్నారు, నా నోటిలో పడగా నా పుండ్ల నుంచి నాకు స్వస్థత ఇవ్వాయని చెప్పేసి తీర్మానం చేసుకుని ఆ దివ్య ఔషధాన్ని దైవజనుల చేతుల మీదుగా ఈమె నోటిలో పోయిగా స్వీకరించడం జరిగింది. దైవజనులు ప్రార్థించి ఇచ్చిన అంజూర ఫలాన్ని నేను తిన్నాను. తినిన ఆ మరుసటి రోజు నుంచే నా పుండ్లు తగ్గడం మొదలుపెట్టాయి. క్రమంగా వారం రోజులు అయ్యేటప్పటికి పూర్తిగా నయమైపోయాయి. నేను ఇప్పుడు అన్ని రకాల మరి కూరలు ఆహారం తీసుకోగలుగుతున్నాను, నా నోటిలో పుండులు లేవు, మాట్లాడగలుగుతున్నాను, ఆహారం తీసుకోగలుగుతున్నాను, నాకు ఇప్పుడు ఏ బాధ లేదు, ఏడేళ్లుగా నేను పడుతున్న ఆ బాధ నుంచి దేవుడు నాకు స్వస్థతనిచ్చాడని చెప్పేసి రత్నకుమారి గారు వేమూరు నుండి మన మధ్యకు వచ్చి సాక్ష్యం చెప్పి దేవుని కనపరుస్తున్నారు. చప్పట్లు గట్టిగా కొట్టి దేవుని స్తుతిద్దాం.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
రేపల్లెలో అక్టోబర్ ఒకటవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె. సూర్యాపేటలో అక్టోబర్ ఒకటవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం శ్రీలక్ష్మి గార్డెన్స్, సద్దుల చెరువు ప్రక్కన, గోదావరి రుచుల హోటల్ వెనుక, హైదరాబాద్ హైవే రోడ్, సూర్యాపేట, తెలంగాణ.
ఆత్మకూరులో అక్టోబర్ రెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండ్కు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
ఖమ్మంలో అక్టోబర్ రెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం. విజయవాడలో అక్టోబర్ ఆరవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల centre, red cross blood bank ఎదురుగా, గాంధీనగర్, విజయవాడ.
హైదరాబాద్లో అక్టోబర్ ఏడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church grounds, Alpha hotel వెనుక, సికింద్రాబాద్.
నంద్యాలలో అక్టోబర్ ఎనిమిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Salim Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో అక్టోబర్ తొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రైల్వే స్టేషన్ దగ్గర, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
మిర్యాలగూడలో అక్టోబర్ తొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ. మార్కాపురంలో అక్టోబర్ పదకొండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ బ్రిడ్జి ఎదురుగా, రైల్వే స్టేషన్ రోడ్, రాయవరం, మార్కాపురం. Addada లో అక్టోబర్ పన్నెండవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో అక్టోబర్ పదమూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో అక్టోబర్ పద్నాలుగవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. మాచర్లలో అక్టోబర్ పద్నాలుగవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా. డోన్లో అక్టోబర్ పదిహేనవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్.
నరసరావుపేటలో అక్టోబర్ పదహారవ తేదీ గురువారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా.
పెద్దడోర్నాలలో అక్టోబర్ పదహారవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
గుంటూరులో అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur. తాడేపల్లిగూడెంలో October ఇరవైవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వినుకొండలో అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా. వైజాగ్లో అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
కాకినాడలో అక్టోబర్ ఇరవై రెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.